Power star Pawan Kalyan కి పాన్ ఇండియా హిట్ పడేలా ఉందా? ఓజీని ఎవరు పాన్ ఇండియా మూవీ అని ప్రచారం చేయట్లేదు. కానీ మరాఠీలో, బెంగాలీలో కూడా ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. హిందీ వర్షన్ కూడా రెడీ అయింది. తమిళ, కన్నడ వర్షన్ కూడా రెడీ అయింది. మరెందుకు పాన్ ఇండియా ప్రాజెక్టుగా ఓజీని ప్రమోట్ చేయట్లేదు? సాహో తీసాక కూడా సుజిత్ మేకింగ్ నార్త్ ఇండియాలో వసూళ్లు రాబట్టాక కూడా ఇది పాన్ ఇండియా ప్రాజెక్టుగా ఎవరూ ప్రచారం చేయట్లేదు. కానీ నార్త్ లో కూడా భీమ్లా నాయక్ లానే ఓజీ మూవీ మీద కూడా భారీగా అటెన్షన్ కనిపిస్తోంది. దీనికి తోడు రిలీజ్ కి ముందే overseas rights, OTT rights, theatrical rights ఇలా 550 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ఇచ్చేసేసింది ఓజీ మూవీ. కొన్నిసార్లు పాన్ ఇండియా ప్రమోషన్ లేకున్నా వసూళ్ల వరదని అంచనా వేయలేం. అలా 550 కోట్లు ఓజీ క్రాస్ చేసి 1000 కోట్ల పాన్ ఇండియా ప్యాకేజ్ గా మారుతుందా? హరిహర వీరమల్లు లాంటి పంచ్ తర్వాత ఈ రేంజ్ వైబ్రేషన్స్ అంటేనే విచిత్రం. అలాంటిది పవర్ఫుల్ సునామీ ఏదో వచ్చేలా కనిపిస్తోందా? Have a look.
Power star Pawan Kalyan OG movie రిలీజ్ కి ముందే 550 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టు తెలుస్తుంది. ఆ జోష్లో ఇప్పుడు ఫిలిం టీం సోమవారం రోజు గన్స్ అండ్ రోజెస్ సాంగ్ ని రిలీజ్ చేయబోతోంది. అలానే 18న ట్రైలర్ ని గ్రాండ్ గా ఈవెంట్లా ప్లాన్ చేసి మరీ లాంచ్ చేయబోతున్నారు. ఇక ఓజీ మూవీ తెలుగు స్టేట్స్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ని ఈ నెల 19న అంటే వచ్చే శుక్రవారం నుంచి ఓపెన్ చేయబోతున్నారు. ఆల్రెడీ యూఎస్ లో ప్రివ్యూకే 2 మిలియన్లు, తర్వాత వరుసగా వారం రోజుల టికెట్లని అడ్వాన్స్ బుకింగ్ రూపంలో 1 మిలియన్ వరకు సేల్ చేసినట్టు తెలుస్తుంది. ఎలా చూసినా ఓజీతో మళ్లీ power star Pawan Kalyan bounce back అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకే ఈ నెల 20న వైజాగ్లో ప్లాన్ చేసిన ప్రీ రిలీజ్ ఈవెంట్ని విజయవాడకు షిఫ్ట్ చేశారనే ప్రచారం జరుగుతోంది. అక్కడికి మెగాస్టార్ చిరంజీవి చీఫ్ గెస్ట్గా రాబోతున్నాడట. ఎలాగూ ఏపీ సీఎం కూడా గెస్ట్గా వచ్చే అవకాశం ఉంది. గ్రాండ్గానే ఓజీ ఈవెంట్ని ప్లాన్ చేసిన టీం హైదరాబాద్లో మీట్ the press కార్యక్రమాన్ని 22న ప్లాన్ చేశారట. 24న హైదరాబాద్లో మరో ఈవెంట్ ఉండే అవకాశం కనిపిస్తోంది. పవన్ మాత్రం ప్రెజెంట్ ఓజీలో తన పాత్రకి డబ్బింగ్ చెప్పడం మొదలుపెట్టాడు. సండేలోగా తన పాత్ర తాలూకా డబ్బింగ్ పనులు పూర్తవుతాయని సమాచారం.